రైస్ మిల్లర్స్ అసోసియేషన్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఏడు సంవత్సర కాలంనకు నూతన పాలక వర్గాన్ని ఎలక్షన్ ద్వారా ఎన్నుకోవడం జరిగింది అధ్యక్షులుగా గౌరు శ్రీనివాస్ కార్యదర్శులుగా భోగవెల్లి వెంకటరమణ చౌదరి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు తదుపరి ఎలక్షన్ లో గుల్ల రామశేఖర్ ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు కార్యదర్శిగా పోలిశెట్టి ధనుంజయ కోషాఖాతారిగా గాదెరాము ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా గౌరీ శంకర్ నీల పాపారావు పోతుగంటి కృష్ణ మలిగిరెడ్డి మాధవరెడ్డి రాయిని శ్రీనివాస్ కొమ్మన పట్టాభిరామ్ గుంటి గోపి ఆతకూరి గురునాథం గుర్రం వెంకటరత్నం శ్రీరంగం నర్సయ్య ఎన్నుకోబడ్డారు ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు గౌరవ శ్రీనివాస్ మాట్లాడుతూ నా ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ రెండు సంవత్సరాల కాలానికి ఈ ఎన్నికలు పట్టణ పెద్దల సహాయంతో ఎంతో సజావుగా సాగాయని వీధి నిర్వహణలో ప్రభుత్వానికి రైతులకు సమన్వయం చేసుకుంటూ ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్త చూస్తానని ఆయన అన్నారు తెలంగాణలోని ప్రధానమైన రైస్ ఇండస్ట్రీ ఉన్న మన దాదాపు సుమారు నలభై సంవత్సరాల సంధి ఎన్నికలు జరుగుతున్నాయి అందులో భాగంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఇరవై సంవత్సరానికి సూత్ర పాలక వర్గం ఎన్నికలు జరిగింది ఇక్కడ మిర్యాగూడలో ఒక సాంప్రదాయం ఉంది మా సాంప్రదాయ సిస్టమ్ ఏంటంటే ఎవరైనా సరే ఎనిమిది సంవత్సరాల పాల పద్ది వరకే ఉంటారు ఆ తర్వాత ఎక్సెటెడ్ ఉంటుంది ఆ ప్రకారంగా ఉండే విధంగా మాకు సిస్టమ్ అయిపోతుంది ఆ బల ప్రకారం ఎప్పుడే సెప్టెంబర్ ఆఖరి ఆదివారం అధ్యక్షుడిగా మోడ రామశేఖర్ కార్యదర్శిగా బాబీ గారు ప్రసాదం చేశారు మన సేమ్ మన సహాయ కార్యదర్శిగా గోడిశ్ట్టి ధనంజయ పోశాంతారుగా కందరాము దీంట్లో మూడు కొత్త వాళ్ళు వచ్చారు ఇదే పాత వాళ్ళు వచ్చారు ఎన్నికల్లో ఎవరికి ఇంకా రోజు ఓడిపోయిన ఇక్కడ సంబంధం లేదు వ్యాపారం కోసం చేసే అసోసియేషన్ వ్యాపారం కోసం చేసే పాలక వర్గం అందరికి కూడా సహకారం చేసే పాలకవర్గం దాంతోపాటు పది మంది కార్యవర్గ సభ్యులు కూడా జరిగింది వారు కూడా సంపూర్ణంగా కొంతమంది కొత్త వారు కొంతమంది పాతవర్గాలు అప్పసేసి అందరికి రావడం జరిగింది బండి రవీంద్ర రవీంద్ర గారి అంటే ఆయన శాస్త్ర ప్రభుత్వ అవార్డు గ్రహీత డిగ్రీ కాలేజ్ లెక్చర్ ప్రిన్సిపల్ వారి ఆధ్వర్యంలో ఎన్నికలు విధించబడే ఎన్నికల ఉదయం కూడా పదికొంద రూపాయలు స్టార్ట్ చేసి ఇప్పుడు క్లోజ్ అయిపోయింది ఎన్నికలు దుర్పజని కార్యక్రమం వచ్చింది ఈ ఎన్నికలు తొంభై మంది ఎస్పిలర్స్ అందరు పాల్గొన్నారు ఎన్నికల్లో సజావుగా ఒక క్రమబద్ధతగా ఒక సిస్టమ్ ప్రకారంగా ఎన్నికలు చేయడం జరిగింది దానికోసం అని చెప్పి ఎన్నికలు నిర్వహించిన రవీంద్ర గారికి వారితో పాటు ఇక మనకు అందరి మా మా సీనియర్ రైస్ మిల్లర్ రైస్ మిల్లర్ చేరికండి మా రైస్ మిల్లర్ అసోసియేషన్ ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై సంవత్సరానికి కాను మరి ఎన్నికల అధికారి మంది రవీందర్ గారి ఆధ్వర్యంలో పెద్దలు రమేష్ గారి ఆధ్వర్యంలో మరి ఎన్నికలు జరుపుకోవడం జరిగింది ఈ ఎన్నికలకు మా ఇండస్ట్రీ పెద్దలైన విజయ్ కుమార్ గారు మంచుకొని వెంకటేశ్వర్ గారు మరి ఇతర పెద్దలందరూ కూడా ఆదరే సభ్యులందరూ కూడా ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది ఇంకా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ముఖ్యంగా మన స్థానిక శాసనసభ్యులు విజయ్ కుమార్ గారు రేపల మసూదన్ గారు రమేష్ గారు కృష్ణ గారు గుడ్పట్ శ్రీనివాస్ గారు ఇలా ప్రతి ఒక్కరూ పెద్దలు చాలా శీఘ్రంగా ఆలోచన చేసి ఎవరి మీద ఎలాంటి ఒత్తిడి పడకుండా ఇనాం నష్టం అయితే దాదాపుగా మూడు పోస్టులకు వారు వంతు సహకారం చేసి చేయడం జరిగింది మిగతా రెండు పోస్టులు కూడా కాంటాక్ట్ చేయడం జరిగింది దానిలో చక్కగా మరి ఇతర అభ్యర్థులు కూడా ఎన్నుకోవడం జరిగింది మాతో పాటు మా ఏడుగురితో పాటు పది మంది కార్యవర్గ సభ్యుల్ని తీసుకోవడం జరిగింది సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని సందర్భంగా తెలియజేస్తుంది థ్యాంక్ యూ పాలకవర్గం ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది ఈ పాలకవర్గం ఎన్నికల్లో నేను మూడోసారి జనరల్ సెక్రటరీగా అందరి రైస్ అందరి పెద్దలందరూ వైసీమ సమస్య సహకారంతో ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది ఇందులో మా పార్టీ కూడా మొత్తం ఈరోజు క్యాబినెట్ ఐదుగురు పది మంది డైరెక్టర్ని ఎన్నుకొని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ కార్యక్రమం మేము పూర్తి చేసుకోవడం జరిగింది ఈ తర్వాత నెక్స్ట్ మా కార్యవర్గం కానీ మా క్యాబినెట్ మా డైరెక్టర్లు అందరం కూడా అటు ప్రభుత్వానికి ఇటు అధికారులకు రైతులకు మన రైషన్లకి మధ్య సమన్వయం గురించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా అన్నీ జరిగేదానికని చెప్పి మా మేము మనస్ఫూర్తిగా సంపూర్ణంగా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తాం